లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
ఈ బయట ఎన్ని రూమర్లు అనుకుంటున్నారు.
హ్మ్.
నా బొమ్మేసి పక్కన chiranjeevi గారిని చేసి, అరే chiranjeevi అన్ని కోట్లు ఉంచుకొని నాకు లక్ష ఇస్తావురా అని నేను అన్నట్టు పెట్టి హెడ్డింగ్ ఇలా అందరి మీద వాళ్ళ అది చూసి నేను అన్నాను,
సృష్టించారు. అవును. అవును. హ్మ్.
chiranjeevi గారు చూస్తే కోపం తెచ్చుకోరా, మీకు భయం లేదా ఇవన్నీ చూసి. నా తర్వాత నా నెలలు పోయి నాకు కొంచెం బతికాను.
హ్మ్.
డాక్టర్లు ధైర్యం చెప్పారు, అమ్మ మీరు ఈ మందులు క్రమం తప్పకుండా వాడితే భగవంతుడి దయ మా కొద్ది రోజులు మీకు బతుకుతారు, ఏం పర్వాలేదు అని చెప్పి ధైర్యం చెప్పారు.
హ్మ్. హ్మ్. హుహు.
chiranjeevi గారిని అడగలేను, ఎందుకంటే ఆల్రెడీ ఆయన మూడు లక్షలు ఇచ్చారు, ఇంకా అడగటానికి నాకే మొహం చెల్లదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఇస్తారా ఎవరో తర్వాత సంగతి. కానీ
హ్మ్. ఇంకా ఎంత అమౌంట్ అయితే బావుంటదనుకుంటున్నారు?
మరి పవన్ కళ్యాణ్ నాకు దొరకరు. పవన్ కళ్యాణ్ గారు కనుక నా గురించి తెలిస్తే తప్పకుండా నాకు హెల్ప్ చేస్తారు.
హ్మ్.
రాజకీయాల్లో ఉండని ఎక్కడన్నా ఎటు ఆయన మర్చిపోరు ఆర్టిస్ట్ని.
అవును.
నాకు ఆ నమ్మకం ఉంది, కానీ ఆయనకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
నేను వెళ్ళి ఇప్పుడు ఆయన్ని కలవలేను.
హ్మ్. అంటే మన వీడియో త్రూ‌లా వెళ్ళొచ్చు.
అది
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మామూలుగా లేరు. ఎక్కడ పోయినా ఆయన అభిమానులు ఉంటారు.
పవన్ ఫ్రాన్స్ చూస్తారు కానీ వాళ్ళు చెప్పరండి.
అంటే అంటే ఈ వీడియో చూస్తే వాళ్ళు ఆయన దగ్గరికి రాక షేర్ చేసినా పర్లేదంటావు.
వాళ్ళ ధైర్యం చేసి చెప్పరు. నిన్న ఒక ఇంటర్వ్యూలో ఆయన బాలకృష్ణ ఫ్రెండ్ తెలుసు, ఈయన కూడా ఫ్రెండ్ అట.
హ్మ్.
బా ఆయనతో మాట్లాడారు సార్ బాలకృష్ణ. బాలకృష్ణ కూడా రెండు సినిమాలు చేశారు.
హ్మ్.
ఫస్ట్ బాబాయ్ అబ్బాయి చేశారు ఆయన కొత్తలో హీరోగా వస్తున్నప్పుడు, అందుట్లో ఆయన పక్కన చేశారు.
హ్మ్. హ్మ్.
ఆయనతో చెప్ప చెప్పమని ఆయనతో యాక్ట్ చేస్తున్నట్టు ఒక అతను, ఈయనకి ఫ్రెండు, నిన్న వచ్చిన ఆయనకి అడిగితే ఏమన్నా అనుకుంటారా, ఎవరు చెప్పటానికి ధైర్యం చేయరండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు వెళ్ళి చిరంజీవితో మీరు మూడు లక్షలు ఇచ్చారట, ఆవిడ చాలా సంతోషం మీ గురించి చెప్పుకుంటున్నారండి, కానీ ఆవిడ పరిస్థితి ఇప్పుడు బాగాలేదు, అమ్మాయికి కాళ్ళు లేవని మీరు చెప్పగలరా?
హ్మ్. హ్మ్.
చెప్పలేరు.
ప్రయత్నం చేస్తే ఇప్పటి నుంచి నేను వెళ్ళి. ఏ హీరో దగ్గరికెళ్ళినా, ఎవరు ఇంటర్వ్యూ చేసినా ఇప్పుడు మాటిస్తున్నా మీకు నేను.
<laughs>
pavala shyamala గారి గురించి నేను పక్కా ప్రశ్నిస్తా అక్కడ. పక్కా అడుగుతా.
పోన్లేండి, అప్పుడు మీరే ప్రాణదాత చేసిన ప్రాణం దానం చేసిన వాళ్ళు అట్లా చెప్పండి, మీ వల్ల నేను
హ్మ్. తప్పకుండా మా క్యూబ్ టీవీ నుంచి మా ఎవరు ఇంటర్వ్యూ చేసినా pavala shyamala గారి పరిస్థితి ఈ విధంగా ఉందని చెప్పి ఎంతో చెప్పే ప్రయత్నం అయితే మేము చేస్తాం.
వాళ్ళు చూసేలాగా thank you అంత మాట అన్నారు చాలు. మీ ద్వారానైనా నాకు హెల్ప్ దొరికితే కనీసం ఫోన్ అన్నా చేసి అమ్మ ఎలా ఉన్నారు అని అడిగితే నా మనసుకి కొంచెం ప్రశాంతత వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ రూమర్లన్నీ తెలిసినప్పుడు ఇది కూడా ప్రపంచం అందరికీ తెలుసు.
హ్మ్.
గబ్బర్ సింగ్ షూటింగ్ అప్పుడు మాకు ఏం ఆఫర్స్ లేవు, హెల్త్ బాగాలేదు, చాలా ఇబ్బందిగా ఉంది, ఇంటి అద్దె కూడా కట్టలేను అంత కష్టం ఇదిలో ఉంది.
అవును. అవును.
అప్పుడు పక్కనే అన్నపూర్ణ స్టూడియో అనుకుంటా, గబ్బర్ సింగ్ షూటింగ్ అవుతుంది, పవన్ కళ్యాణ్ ఉన్నారంటే సరే ఒకసారి అడిగి చూద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు హీరోలు రికమెండేషన్ చేస్తే చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఎవరైనా పెద్దవాళ్ళు రికమెండేషన్ చేస్తే మన రెమ్యునరేషన్ పదివేలు ఇచ్చేది ఇరవై వేలు ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
మనంతట మనం డైరెక్టర్ దగ్గర నాకు ఏదైనా క్యారెక్టర్ ఇవ్వండి అంటే సరేనమ్మా అనేసి రెండు వేలు మూడు వేలు ఇస్తారు.
హ్మ్.
అది ఉన్న తేడా. అందుకని నేను ఒకసారి పవన్ కళ్యాణ్ గారిని ఏదైనా చిన్న వేషం ఇప్పించండి అని అడుగుదామని వెళ్ళాను.
హ్మ్.
అమ్మ ఆయన డాన్స్ సీన్లో ఉన్నారు, మమ్మల్ని తిడతారు, మీరు లోపలికి వెళ్ళటానికి లేదని అడ్డేశారు.
హ్మ్.
సరే అలా నిలబడి ఉన్నాం మా అమ్మాయి నేను గంటన్నర పైగా నిలబడ్డాం.
హ్మ్.
ఆయన స్టార్ట్ అయిపోయి బయటకు వచ్చి జీబు ఎక్కి వెళ్ళిపోతున్నారు స్టార్ట్ చేసి.
ఆ!
వెళ్ళదు వెళ్ళొద్దు అనేసి ఇంత దూరంలో ఆపారు.
ఆపినారా?
ఆపేశారు, వెళ్ళని. ఆఖరికి జీపు స్టార్ట్ చేసిన తర్వాత నేను ఇంకా అడ్డంగా వెళ్ళాను అనమాట. ఇంతసేపు నిల్చున్న కలవనైపోతే ఎలా.
అవును. హ్మ్.
ఆయన ఎందుకో తలటి పిల్ల చూసి నాకు నన్ను కనపడగానే, ఈ మధ్యకాలం ఒక five years four years six years gap ఉంది, ఆయన నన్ను చూడగానే ఆపల జీపు ఆపని గబక్కన గెంటాడు, జగలేదు, దూకేశాడు జీపులోంచి.
హ్మ్. హ్మ్. సూపర్. ఆ!
దూకేసి పరిగెట్టుకుంటూ వచ్చారు నా దగ్గరికి. ఏమ్మా ఇలా వచ్చారేంటి అని.
హ్మ్.
ఒంట్లో బాగాలేదండి, లేవట్లేదు, ఆఫర్స్ ఏం లేవు, మిమ్మల్ని ఏదైనా చిన్న క్యారెక్టర్ ఉంటే మీ పిక్చర్లో ఇప్పిస్తారని వచ్చాను అన్న.
హ్మ్.
క్యారెక్టర్ మరి తర్వాత చూద్దాం, అట్లా ఉన్నారు మీరు, వణికిపోతూ జ్వరంతో ఉన్నారు, ముందు మీరు హెల్త్ బాగు చేసుకోండి, తర్వాత చూద్దాం అని.
హ్మ్.
అరే ఎక్కడున్నారు మేనేజర్ని పిలిచి ముందు అమ్మ పేరు మీద పొద్దున్నే వన్ ల్యాక్ వేసి ఇప్పుడు ముందు ఒక ఇరవై వేలు ఇచ్చి అమ్మని పంపిరా అని పంపించారు.
హ్మ్.
నాకు చాలా సంతోషం వేసింది అనమాట. ఎప్పుడో ఐదారేళ్ళ గ్యాప్.
సూపర్.
అప్పుడు ఆయన చాలా ఇబ్బందుల్లో ఏదో కొంచెం ప్రాబ్లంలో ఉన్నారు, మనకు అనవసరం అనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
విన్నాను, అమ్మ మీకు వన్ ల్యాక్ ఇచ్చారంటే గ్రేటు, ఆయన చాలా ఇదిలో ఉన్నారు ఆయన.
హ్మ్.
అంటే నేను లక్ష రూపాయలు ఇచ్చారని నేనేమీ ఇది చేయలే,
హ్మ్.
ఆయన నన్ను రిసీవ్ చేసుకున్న పద్ధతికి నేను పరవశం. ఆయన అలా ఆపరా జీపు ఏంటమ్మా ఒరే ఆవిడకేదో ఇచ్చి పంపించరా అంటే ఒక మాట, ఇంకేం చేయలేం కదా మనం.
హ్మ్. అవును.
అలా కాకుండా జూబులో నుంచి గెంటి మన దగ్గర పరిగెట్టుకొచ్చి అడిగి అట్లా చెప్పారంటే చాలా గ్రేట్ కదా.
గ్రేట్ అసలు నిజంగా.
ఆయన నన్ను రిసీవ్ చేసుకున్న పద్ధతికే నేను చాలా గొప్ప.
హ్మ్.
అనవసరంగా రాజకీయాల్లో చేరారు కానీ లేకపోతే ఆయన చాలా మంచి, ఎవరి కష్టంలో ఉన్నా నాకే కాదు చాలామందికి హెల్ప్ చేశారు అప్పట్లో.
హ్మ్. అవును. ఉమ్.
ఈ రాజకీయాల్లో దిగి మరి ప్రత్యర్థులు మాటలు విసురుకోవటాలు ఇవన్నీ ఇంకా మామూలే.
అవును. ఇప్పుడు ఆపరేషన్, పాపది ఆపరేషన్ అయిపోయిందా?
ఆపరేషన్ అయిపోయింది కానీ ఇప్పుడు పీజీ థెరపీ చేస్తే కానీ అమ్మాయి లేచి నడవలేదు.
ఉమ్.
కాస్త కూస్త ఉంది. ఎవరో పుణ్యాత్ములు ఉంటారుగా కొంతమంది, వంద మంది పాపం.
అంటే ఎంత అమౌంట్ ఇంకెంత అయితే సరిపోతుందమ్మా? ఆ, ఇంకా ఎంత అమౌంట్ అయితే సరిపోతుంది?
ఇంతనే అని ఎట్లా చెప్తాం? డాక్టర్ని పిలిచి చూపించి మళ్ళీ ఎక్స్రే తీయించి మళ్ళీ చెయ్యాలా? ఇప్పుడు నాకు వారానికి ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్కి చెక్ చేయించుకోవాలా?
ఉమ్.
అంటే హార్ట్ ఒకటే కాదు, కిడ్నీలు కూడా ప్రాబ్లం ముడుచుకుపోయినాయట.
అవును. ఉమ్. ఉమ్.
వారానికి ఒకసారి చెక్ చేయించుకొని ఏ లెవెల్లోనే చూసి మళ్ళీ మందులు మారుస్తారు.
ఉమ్. ఉమ్.
టెన్ థౌజండ్ అవుతుంది.
డైలీ టెన్ థౌసండ్ అమ్మా? రోజుకి పదివేలు అవుతాయా?
నెలకి పదివేలు అవుతున్నాయి మనం.
నెలకి పదివేలు. ఉమ్.
ఓల్డ్ ఏజ్ హోమ్కి థర్టీ థౌజండ్,
ఇప్పుడు ఈ ఉంటున్న ఈ ఓల్డ్ ఏజ్ హోమ్కి థర్టీ థౌసండ్.
ముప్పై వేలు. మరి నడవలేము.
అవును.
ఆటోలోనో దేంట్లోనో ఎక్కడ అమ్మాయి కాళ్ళు పొడవు కూర్చోలేదు, కాళ్ళకి ఇట్లా రాడ్లు వేసారు.
అవును.
దేనికన్నా తగిలిందంటే కాళ్ళు గిలగిలాడిపోతుంది.
ఉమ్.
ఒక్కటి ఉండదు ఇంట్లో.
ఉమ్.
మరి ఆ పీజీ థెరపిస్ట్ని పిలిస్తే ఎంత అడుగుతాడో. ఇప్పుడు అమ్మాయి కాళ్ళు వస్తాయో లేవో మళ్ళీ ఎక్స్రే తీయించి అమ్మాయి కాళ్ళు వచ్చేలా చేయాలనుకుంటే నేనే నాలుగు రోజులు బా రెండు రోజులు బాగానే ఉంటాయి.
ఉమ్. ఉమ్.
డాక్టర్లేమో మీరు బలంగా ఆహారం తినాలమ్మా,
మరి తింటలేవా అన్నం?
ఎక్కడి నుంచి వస్తుంది? మన ఇంట్లో అయితే మన ఇక్కడికే బోల్డ్ అయిపోతుంది, ఎలా వస్తాయి మన?
ఉమ్. అవును.
ఇప్పుడు నేను షూటింగుల్లో చేస్తున్నాను అనుకోండి, వస్తుంటే ఖర్చు పెట్టుకోగలం,
ఉమ్. ఉమ్. సరే అమ్మా, ఇది నా కోరిక, చివరి కోరిక ఇది. ఇది తీరితే నాకు ఈ జన్మకి ఇది చాలు అని చెప్పి ఏమైనా ఉందా మీకు?
ఇంకేమీ లేదు. మా నేను కొంచెం ఎవరన్నా ఆదుకుంటే నేను ట్రీట్మెంట్ చేయించుకున్న అమ్మాయికి ఫిజియోథెరపీ చేసి కాళ్ళు ఇప్పించి ఎన్నో కష్టాలు పడ్డాం.
ఉమ్.
ఈ జబ్బు వచ్చాక మరీ కష్టాలు పడ్డాం. యాభై సంవత్సరాలు ఈ ఆర్టిస్ట్గా బతికాను. అడ్రస్ లేని ఆర్టిస్ట్గా కాదు, మంచి ఆర్టిస్ట్గా బతికాను.
ఉమ్. ఉమ్.
ఎన్నో సన్మానాలు చేయించుకున్నాను, సినిమాల్లో కాదు నాటక రంగంలో. ఇలా బతికిన ఒక ఆర్టిస్ట్ని ఏడుస్తూ దిగులుగా డబ్బులు లేక దీనాతి దీనంగా చచ్చిపోవటం నాకు ఇష్టం లేదు. సంతోషంగా మా అమ్మాయి నేను ఒక్క నెల గడిపి అప్పుడు చచ్చిపోయినా మాకు బాధ లేదు, అట్లా గడపాలి అని ఉంది. అది అంతే నా కోరిక, అదే నా కోరిక.
అదే మీ కోరిక అంటారు. ఉమ్. ఓకే అమ్మా, thank you అమ్మా. ఇంత మంచి టైం మీకు ఓపిక లేకపోయినా మా గురించి మీరు ఓపిక తెచ్చుకొని మరి ఇంటర్వ్యూ చేసినందుకు thank you.
అసలు మీరు ఎంతో చాలా లాంగ్లో ఉన్నా నేను, మీరు ఎంతో కష్టపడి నా కోసం వచ్చి నన్ను ఎలా ఉన్నాను పలకరించారు. మీకే హృదయపూర్వకంగా నేను thanks చెప్తున్నాను బాబు.
Thank you అమ్మా, thank you.
మీరు ఎవరికైనా చెప్పి కొంచెం మాకు కొద్ది రోజులు బతికే అవకాశం మీరే ఇవ్వాలి, ఇప్పించారు నాకు మరి.
రైట్ అమ్మ, thank you.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.